Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ వ్లాగ్ సాయంత్రం స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళకు స్నానం చేసేసారు. ఇంకా పాలు అనేది ఇచ్చేసాను, పాలు తాగేశారు. తర్వాత ఇక్కడ స్నాక్స్ ఇచ్చాను అనమాట. ఇంకా ఉన్నవి ఇవే. ఇంకా తింటాం మమ్మీ స్నాక్స్ ఇవ్వు అంటే ఇస్తున్నాను. ఇంకా ఈ వ్రాపర్స్ ఒకటే ఉన్నాయి, తెచ్చినవన్నీ అయిపోయాయి. ఇంకా ఇవి కారం గవ్వలు, సమోసా లాంటివి ఉన్నాయి వ్రాపర్స్. ఇంకా పాప్కార్న్ కూడా ఉన్నాయన్నమాట వేయించడానికి. ఇంకా పిల్లలు అయితే హోంవర్క్ రాసుకుంటా ఉన్నారు. పాపకు ఫీవర్ ఉండేప్పుడు ఇంకా స్కూల్కి ఏం పంపించట్లేదు అనమాట 2 డేస్. తర్వాత ఊరు వెళ్ళాము. ఇంక ఇది వచ్చేసి థర్స్డే ఈవినింగ్ అనమాట వ్లాగు. ఒక చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను అంతే. ఇంకా పిల్లలకి పాలు తాగేసి స్నాక్స్ పెట్టేస్తే ఇంకా తినుకుంటూ హోంవర్క్ని స్టార్ట్ చేశారు. నెక్స్ట్ డే ఊరు వెళ్ళేది ఉంది అనమాట. అది కూడా ఇందులోనే వ్లాగ్ యాడ్ చేశాను. ఇంకా చెల్లి వాళ్ళ ఊరు, అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళాను అనమాట. ఇంకా నైట్కి ఇక్కడ వంట చేద్దాము అని చపాతీ పిండి కలిపి పెట్టేశాను, త్వరగానే చేద్దాము అని. ఇంకా పాపకు ఫీవర్ ఉంది, పెట్టేస్తే త్వరగా చేసి తినేస్తుంది, తర్వాత ట్యాబ్లెట్ వేసేద్దాము అని త్వరగా చేస్తున్నాను అనమాట. ఇంకా 7 లోపు తినేసాము. ఇంకా క్యాబేజీ ఫ్రై చేశాను మధ్యాహ్నం. కొంచెం పప్పు కూడా చేశాను అనమాట. అన్నము అది అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి చేసినవి. ఇంకా త్వరగా చేసేస్తే తింటుంది అనేసి పాప అయితే మామిడికాయ చట్నీ వేయించుకొని తినిందనమాట. నాకు పప్పు అలాంటిది ఏం వద్దు మమ్మీ, చపాతీ మామిడికాయ పచ్చడి వేసుకొని తింటానని పెట్టించుకుందనమాట. ఇంకా మధ్యాహ్నం తిన్నవి కొన్ని ఉన్నాయి, వండినవి, టీ తాగినవి, పాలు తాగినవి, ఇలా సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వంట చేసి తిన్న తర్వాత ఒకటేసారి కడిగేద్దాంలే అనేసి ఇదిగోండి చపాతీ అయితే చేసేసి పెట్టేసుకున్నాం, తింటున్నాం అనమాట. మేము నలుగురం కూర్చొని. ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళారు, తను వచ్చిన తర్వాత తింటారు. ఇంకా తను వచ్చేలోపు ఇంకా తిన్న తర్వాత సామాన్లన్నీ కడిగేసి నీట్గా సర్దేసుకుంటాను కిచెన్ మొత్తము. ఇంకా పని అనేది త్వరగానే అయిపోయిందనమాట. ఇంకా చపాతీ అయితే చేసేసాను, పెట్టేసాను, తింటా ఉన్నారు. ఇంకా పాపకైతే తినిపిస్తున్నాను, తినిపించు మమ్మీ అంటే కొంచెం పప్పు వేసి పచ్చడి వేసాను. ఇంకా ఉత్త పచ్చడి ఎందుకులే అనేసి. ఇంక ఇక్కడ వర్షం పడుతుందా అని అడిగితే పిల్లలు ఇద్దరు లేచి చూస్తూ ఉన్నారు కిటికీలోంచి. వర్షాలు ఫుల్ పడుతూనే ఉన్నాయి కదా, మరీ ఎక్కువేం కాదులేండి, లైట్గా పడుతున్నా. ఇంకా పిల్లలు అయితే తింటూ ఉన్నారనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే. ఇంకా తర్వాత వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా next day morning upma prepare చేస్తున్నాను. ఊరు వెళ్తున్నాం అనమాట. ఇంకా కూరగాయలు కూడా ఏం లేవు ఇంట్లో, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ తప్ప. ఇంకా ఎప్పుడు ఉగ్గాని ముందు రోజే ఉగ్గాని చేశాను. ఇంకా సింపుల్గా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దోశ కన్నా ఇడ్లీ కన్నా పెట్టాలి అనుకున్నాను, కానీ ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, మళ్ళీ పిండి మిగిలిపోతుంది ఎందుకు ఊరికే అనేసి ఇంకా సింపుల్గా ఉప్మా అయితే చేసేస్తున్నాను. ఇంకా ఉప్మాకు తాలింపు అయితే పెట్టేశాను అనమాట. ఇంకో సైడ్ పాలు వేడి పెట్టేశాను. నైట్ ఒకసారి పెట్టేస్తాను, ఇప్పుడు ఒకసారి వేడి పెట్టేస్తాను అనమాట.
పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీగడ బాగా ఎక్కువ వస్తుంది అనమాట. ఆ మీగడ ఉంది అంటే పిల్లలు పాలు పోసిచ్చారు అనుకోండి, అందులో మీగడ వస్తుంది కదా, అస్సలు తాగరు. ఇంకా దానికోసం మీగడ అనేది సపరేట్ తీసేస్తాను అనమాట. ఇంకా ఎలాగో నెయ్యి అన్న వస్తుంది అని ఇంకా ఇల్లంతా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా వర్షం పడుతూనే ఉందన్నమాట. ముందు రోజు సాయంత్రం స్టార్ట్ అయింది. ఇంకా ఫుల్ వర్షం పడుతూనే ఉంది, సన్నగా, ఎక్కువేం కాదు కానీ సన్నగా పడుతూనే ఉందన్నమాట. 2 డేస్ కంటిన్యూగా పడింది. ఇంకా వర్షంలోనే ఊరు వెళ్ళామన్నమాట. ఈసారి ఫస్ట్ టైం అలా వెళ్ళడం. మొత్తం నానిపోయాను నేను, పాప, పిల్లలు కూడా ఆల్మోస్ట్ నానిపోయారులేండి. అందరం నానిపోయి ఊరు వెళ్ళిపోయాము. ఇంకా ఇదిగోండి ఉప్మా అయితే చేసేసాను. ఇంకా పిల్లలు పెట్టేసి పిల్లలు స్కూల్ పంపించాలి. పాపనైతే ముందు రోజు ఫీవర్ వచ్చిందనమాట, ఆ రోజేం పంపించలేదు. ఇంకా ఈ రోజు కూడా పంపించలేదనమాట. ఇంకా ఉప్మా చేశాను కదా, పెట్టేస్తే పిల్లలు తిని చిన్నోడు పెద్దోడు స్కూల్ వెళ్ళారు. తర్వాత నేను మధ్యాహ్నం వెళ్ళి మేడంతో పర్మిషన్ తీసుకొని పిలుచుకొచ్చేసాను అనమాట. మధ్యాహ్నం లంచ్ బ్రేక్ టైంలో ఇంకా ఊరు వెళ్ళాలి కదా అనేసి. ఇంక ఇదిగోండి బట్టలు అన్నీ ఇలా పెట్టేసాను ఊరికి తీసుకెళ్ళడానికి సర్దుదామనేసి. 2 డేస్కి ఎన్ని బట్టలు చూడండి, ఆల్మోస్ట్ అన్నీ వాడాము. చిన్నోడు పెద్దోడు చెరొక జత వాడలేదు కానీ మొత్తం బట్టలు అయితే వాడేసామన్నమాట. గది కాక వర్షము, ఇంకా ఏం చేస్తావు, ఎన్ని బట్టలు ఉన్నా సరిపో, పిల్లలు ఊరికే నానుతూ ఉంటారు కదా. అన్నీ సర్ది ఇలా పెట్టేశాను. 2 బ్యాగ్స్ అయ్యాయి. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఒకటి ఎక్స్ట్రా అనమాట. వచ్చే రోజు తిప్పలు మామూలుగా లేవులేండి. ఇంక ఇదిగోండి పిల్లలు అయితే మధ్యాహ్నం వచ్చేసారనమాట. వచ్చేసి రెడీ అయిపోయారు. వచ్చి ఇంకా మళ్ళీ స్నానం చేసి తినేసి, టైం వర్షం పడుతూనే ఉంది చూడండి. ఇదిగోండి ఎక్కువైందనమాట ఇప్పుడు కొంచెం వర్షము. ఊరికి వెళ్ళడం కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. 2కు 2:30కు అలా బయలుదేరామన్నమాట. ఇక్కడ దగ్గర దగ్గర 3 అవుతుంటుంది. 2 to 3 లోపు బయలుదేరేసాము. ఇదిగోండి వర్షం బాగానే కనిపిస్తుంది కదా మీకు, జూమ్ చేశాను అనమాట. ఇక్కడ వర్షంలో అలాగైనా తడుచుకుంటాం. గ్యాప్ ఇచ్చిందిలేండి కొంచెం, పడదనుకునేసరికి ఇంట్లోంచి బయటికి వెళ్ళామన్నమాట. అక్కడికి గొడుగు తీసుకున్నాము. ఎక్కడ ఉంటుంది చెప్పండి, అయినా ఆటోలో వెళ్ళామండి. పిల్లలు ముగ్గురు, నేను, మా ఆయన ఆటో ఎక్కిస్తానని వచ్చి తను జర్కిన్ వేసుకున్నాడు అనమాట. ఇంకా టీ అయితే పెట్టేసి టీ తాగేసి, పాలు ఉన్నాయన్నమాట, ఎందుకు వేస్ట్ చేయాలి అని టీ పెట్టేసుకున్నాము. టీ తాగేసి వెళ్దాము అని. అప్పటికి 2:30 అయిందిలేండి. ఇంకా అక్కడ ఆటో ఎక్కించాడు. అక్కడికి ఫుల్ వర్షం అనమాట. తను వర్షం తగ్గితే వస్తానులే అన్నాడు. సగం దూరం వచ్చినట్టే వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళాడు అనమాట. సెకండ్ టైం కూడా ఇంకా వర్షం మళ్ళీ ఎక్కువైందనేసి వచ్చి వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకేం రాలేదు తను. మేము నలుగురమే వెళ్ళామన్నమాట. ఇదిగోండి వర్షం ఫుల్ పడుతూనే ఉంది. వార కూర్చున్నాను, మొత్తం డ్రెస్ మొత్తం నానిపోయింది అనమాట. ఇంటికి పోయేసరికి అందరం నానిపోయాం నలుగురము.
ఇంకా ఇంటికి పోయి మళ్ళీ చెల్లి వాళ్ళ ఇంటికి ఇంకా డ్రెస్ మొత్తం చేంజ్ చేసేసుకున్నాం అనమాట. ఫుల్ వర్షం, వర్షంలో ఇలా జర్నీ చేయడం ఫస్ట్ టైము. ఏమన్నా వర్షం పడిందా? కంటిన్యూగా టూ డేస్ వర్షం పడుతూనే ఉండిందనమాట. ఇప్పుడు ఫస్ట్ చెల్లి వాళ్ళ ఊరు వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు ఫ్రైడే రోజు ఈవినింగ్ వెళ్తున్నాం అనమాట. ఈవినింగ్ అక్కడే ఉండేసి ఇంకా సాటర్డే మధ్యాహ్నం నుంచి మళ్ళీ అమ్మ వాళ్ళ ఊరికి బయలుదేరాము. ఇంకా అక్కడ కూడా వర్షము, అక్కడ కూడా చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. ఘోరంగా పండగ అనేది సెలబ్రేట్ చేసుకున్నామని చెప్పొచ్చు అనమాట. ఇంకా ముందు ఆటో ముందు ఒక బైక్ వెళ్తుంది, ఇక్కడ మా ఆయన వెళ్తూ ఉన్నాడు. నేను ఆటో ఎక్కిస్తాను వేరే చోట, మీరు వెళ్దురండి అని వస్తున్నాడు అనమాట. చూడండి వర్షం బాగా పడుతుంది. మేము ఆటో ఎక్కామో లేదో ఇంకా ఎక్కువ అయిందనమాట. అంతవరకు కొంచెం తక్కువనే ఉండింది. ఇంకా ఫైనల్లీ ఊరు వచ్చాను, కానీ ఏం తీయలేదు ఎక్కువ వ్లాగ్ అనేది, చిన్న చిన్న క్లిప్పే షూట్ చేశాను. ఇక్కడ చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరికి దేవుడు వచ్చాడు అనమాట. అంటే వీధంట వెళ్తూ ఉంటారు కదా అలా. ఇక్కడ వీడియో ఎక్కువ తీద్దాం అనుకున్నాను కానీ దగ్గరకు వచ్చిన తర్వాత తీయలేకపోయాను. ఇంకా చూడండి జనాలు బాగానే ఉన్నారు. ఇక్కడ ఒక రకంగా సెలబ్రేట్ చేస్తారు, మా అమ్మ ఊర్లో ఒక రకంగా సెలబ్రేట్ చేస్తారనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఏటికి పోతారు, వీళ్ళ ఊర్లో అయితే దేవుడు ఏటికి ఏం పోడనమాట. ఊరు మొత్తం తిరిగేసి ఇంకా గుళ్ళో కూర్చుంటాడు. చూడండి దేవుడు ఎంత బాగున్నాడో కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంతవరకు చూపించింది పెద్ద చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర, ఇప్పుడు వచ్చేసి చిన్న చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. ఇక్కడ జనాలు అక్కడికైనా బాగానే ఉన్నారు. వర్షం పడుతూ ఉంది, రోడ్లు అంటే బురద ఉంది. అబ్బాబ్బా అస్సలు ఇంకా వద్దులే. 2 డేస్ చెప్పాను కదా కంటిన్యూగా పడింది. థర్డ్ డే రోజు కూడా సండే రోజు పడింది, కానీ మార్నింగ్ నుంచి ఏం లేదు, ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయిందనమాట. నైట్ అంతా సన్నగా పడుతూనే ఉండింది. ఈ వ్లాగ్ మొత్తం 3 డేస్ అనమాట, థర్స్డే, ఫ్రైడే, సాటర్డేది. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినా కూడా నేనేం వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ చిన్న చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. అప్పుడే పెద్ద చెల్లి వాళ్ళ ఇంటి నుంచి చిన్న చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇద్దరు ఒకటే ఊర్లోనే ఉంటారు కదా. ఇంకా వచ్చేసి ఒకటేసారి రెడీ అయిపోయి ఇంక అందరం కలిసి ముగ్గురం మళ్ళీ ఆటో మాట్లాడితే ఆటోలో అందరం ఊరు వెళ్ళిపోయామన్నమాట అమ్మ వాళ్ళ ఊరికి. ఎక్కడ పండగ ఉంది కదా అనేసి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి వర్షం పడుతూనే ఉంది అనమాట. మా పిల్లలు ఆటలు ఆడుతూ ఉన్నారు రెడీ అయిపోయి. ఇంకా అందరం రెడీ అయ్యాము గుడి దగ్గరికి వెళ్ళాలి అనేసి. వర్షము, బురద, జనాలు, అబ్బాబ్బాబ్బా వద్దులే అసలు చాలా అంటే ఇంకా ఘోరంగా ఉండిందనమాట. పల్లెలలో సిమెంట్ రోడ్లు అయినా కూడా రోడ్ల మీదనే మట్టి ఉంటుంది. ఇల్లు హైట్ లేపుకోవడం కోసము రోడ్డును తరుగు చేసేసి ఇళ్ళలో ఉన్న మట్టల్లా రోడ్ల మీదకి వస్తుంది అనమాట. అలా ఉంటుంది.
ఇదిగోండి వర్షం పడుతూనే ఉంది. మా పిల్లలు అయితే రెడీ అయిపోయి ఇక్కడ ఆటలు ఆడుతూ ఉన్నారనమాట. ఇక్కడ నైట్ అవుతుంది, ఇంకా గుడి దగ్గరికి వెళ్ళాలి అనేసి రెడీ అయిపోయారు. అందరు షర్ట్లు ప్యాంట్ ఏం వేయలేదన్నమాట, సింపుల్గా ఇలా టీ షర్ట్ షర్ట్లు వేశాను. ఒక్కటే వర్షము. మా అమ్మాయి కూడా ఇది ఊరికే అనవసరంగా వేశానా అనిపించింది అనమాట. ఇంకా సరేలే తేవడమేమో అన్నీ తీసుకొచ్చాను కానీ ఇంకా ఏం వేయలేదు. బాబుగాడికి కొంచెం ఫీవర్ స్టార్ట్ అయింది ఆ రోజు. అమ్మ ఊరు నుంచి వచ్చేస్తేనే చెల్లి వాళ్ళ ఊరు నుంచి దిష్టి తీసింది. ఇంకా నైట్ ట్యాబ్లెట్ వేశాను, ఏం లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ట్యాబ్లెట్ వేసాను అనమాట. ఇదిగోండి అందరం అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ పెద్ద చెల్లి బాబుగాడికి రెడీ చేస్తుంది. అమ్మ పిల్లలు ఇక్కడ ఉన్నారనమాట. అమ్మ చిన్న చెల్లి బాబుగారిని ఎత్తుకుంది. మా బాబుగాడు మా చిన్న చెల్లి కూతుర్ని ఎత్తుకున్నాడు అనమాట. పెద్దోడు వచ్చేసి వాళ్ళు పోతున్నారని దాని ఆత్రత అనమాట. అమ్మమ్మ అమ్మమ్మ దా అమ్మమ్మ దా అని వద్దులే ఇంక కొద్దిసేపు బాగా సతాయించింది. చెల్లి ఏమో రెడీ చేస్తుంది బాబు గారిని, ఆగిపోయామన్నమాట. ఇంకా రోడ్డు మీద కూడా జనాలు వెళ్తూ ఉన్నారు చూడండి. రోడ్లంతా బురద బురద ఎలా ఉన్నాయో అస్సలు. ఇక్కడికి వస్తే వర్షాకాలం ఫుల్ బురద అనమాట, ఇది కనిపిస్తుంది కదా. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చాము. గుడి దగ్గర అయితే కాదు కానీ కొంచెం దూరంకి చెప్పాను కదా దేవుడు తిరుగుతూ ఉంటాడు అనేసి. ఇంకా అక్కడ ఒక ప్లేస్ అనేది ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి నిలబడ్డాం అనమాట. జనాలు, వర్షము, బురద, అబ్బబ్బా చిరాకు వచ్చేసింది. ఇక్కడ డీజే పెట్టేసి తిరుగుతూ ఉన్నారు, అక్కడికైనా డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. ఇంకా మా ఫ్రెండ్స్ని కూడా కలిసామన్నమాట అనుకోకుండా. నేను వస్తానో రానో, ఊరికి వెళ్తానో లేదో అనుకున్నాను, అనుకోకుండా వెళ్ళాను. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ ఒక ఆమె వచ్చిందనమాట అక్కడ నిలబడితే. ఇంకా తను నేను ఇద్దరం కలిసి ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటికి టీ తాగేసి కొన్ని ఫోటోలు తీసుకొని వచ్చేసామన్నమాట. అది వీడియో నేనైతే ఏం షూట్ చేయలేకపోయాను. ఇదిగోండి డ్యాన్సులు. మా ఊర్లో అయితే వర్షానికైనా పండగ ఇలా జరిగిందనమాట. మొత్తానికి బాగానే జరిగింది. జనాలు కూడా ఫుల్ ఉన్నారు. ఇటు సైడ్ ఉన్న జనాలు చూడండి, మీకు చూపిస్తున్నాను కదా. ఇటు సైడ్ అంతా మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్, ఇటు సైడ్ మొత్తం ఉంటారు. ఇంకా ఊర్లో వాళ్ళు అటు సైడ్ ఉంటారు. ఇంకా అదంతా కలిస్తే ఇంకా ఎంతమంది జనాలు ఉంటారో కదా. దేవుడైతే ఇంకా వస్తూ ఉన్నాడు. దగ్గరకు వచ్చిన తర్వాత వీడియో తీద్దాం అనుకున్నాను కానీ చెప్పాను కదా, ఇంకా ఫ్రెండ్ వస్తే ముగ్గురం కలిసి ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇంకా ఇదిగోండి డీజే ముందర అబ్బాయిలు డ్యాన్సులు వేస్తూ ఉన్నారనమాట. మా పిల్లలు ఎగురుతున్నారు కానీ ఏం చేస్తావు, ఇంకా ఈ బుడదకి ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇక్కడ బొమ్మలు అవి తీసుకోవాలి పిల్లలు, పోదాం పదా అంటే బొమ్మలు తీసుకోవడానికి వచ్చాను. ఇంకా అక్కడ కూడా వీడియో షూట్ చేసుకోలేదు. ఇంకా పిల్లలు చెప్పండి, మేము ముగ్గురము, మాకు ఒక్కొక్కరికి ఇద్దరు పిల్లల్లాగా అనమాట. మా పిల్లలు ముగ్గురు, మా పెద్ద చెల్లికి ఇద్దరు, చిన్న చెల్లికి ఇద్దరు. ఇంకా మేము ముగ్గురం చూడండి ఎలా ఉండిందో రచ్చ రచ్చ. అక్కడ కూడా నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అనేసి ఇంకా అక్కడ జంపింగ్ అయితే ఎగురుతూ ఉన్నారనమాట. అదొక్కటి జంపింగ్ చేపించేసి ఇంకా పిల్లలందరికీ బొమ్మలు కొనిచ్చేసి ఇంకా ఇంకో ఫ్రెండ్ కూడా కలిసిందనమాట. గుడికి దగ్గరలోనే ఉంటుంది మా ఫ్రెండ్. ఇంకా తనకు వాళ్ళ కూతురికి ఒక్కదానికి గాజులు ఇప్పించాను అనమాట. నేను రా అని ఫోన్ చేశానులే నేనే.
తను వస్తే కొద్దిసేపు మాట్లాడేసి ఇంకా అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసి ఇంకా తినేసి రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. సండే మధ్యాహ్నమే. పెద్ద బాబు వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలి. అప్పటికే 1.5 రోజు స్కూల్ పోయిందనేసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ బాబు గాడికి ఫీవర్ స్టార్ట్, పాపకు తగ్గిందో లేదో బాబు గాడికి స్టార్ట్ అయింది. ఇంకా ఈ వ్లాగ్లో మొత్తం అయితే ఇలా ఉండిందనమాట, ఏదో సింపుల్గా చిన్న చిన్నగా. మా పిల్లలు చూడండి ఏమి ఎగురుతూ ఉన్నారో. వీళ్ళకు అసలు చిరాకు వచ్చిందండి ఫస్ట్ బురద బురద ఉన్నందు.